Guys, welcome back to M S Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే, ప్లజెంటా పొజిషన్ కిందికి ఉంటే నార్మల్ డెలివరీ అవుతామా లేదా అనేది చాలామంది డౌట్ ఉందండి. ప్లజెంటా ప్రీవియా అనేది చాలామందికి ఉంటుందండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే నార్మల్ డెలివరీ అవ్వాలని ఛాన్స్ ఉంటుందా లేదా అని తెలుసు తెలియదన్నమాట. వాళ్ళు డాక్టర్ని అడిగితే డాక్టర్ కొందరు లేదు అని చెప్తారు, కొందరేమో అవ్వచ్చు అని చెప్తారు. అది ఎలాంటి సేఫ్టీ ప్రికాషన్స్ అనేది ఇప్పుడు నేను ఇవాళ చెప్తాను, వినండి. ప్లెజెంటా ప్రీవియా అంటే ఏంటంటే మాయ అనేది కిందికి ఉండడం. అంటే మనకి సర్విక్స్ అనేది ఉంటుంది కదా, సర్విక్స్ స్టేజ్లో వచ్చేసి మాయ అనేది కిందికి ఉంటే దాన్ని ప్లెజెంటా ప్రీవియా అంటారు. అంటే ఇలాంటి టైంలో ప్లెజెంటా ప్రీవియా ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే నార్మల్గా ఈ ప్లెజెంటా ప్రీవియాలో ఫస్ట్ టేక్ ఏ రెస్ట్ అంటే రెస్ట్ తీసుకోండి. రెస్ట్ తీసుకున్నాక మీకు ప్లెజెంటా ప్రీవియా అనేది ఏ మంత్ నుండి స్టార్ట్ అయిందో ఫస్ట్ కౌంట్ చేసుకోండి. అంటే ఒకవేళ మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యారనుకోండి, మీకు ఒకవేళ థర్డ్ మంత్ నుంచి ప్రె ప్లెజెంటా ప్రీవియా అంటే ప్లెజెంటా అనేది థర్డ్ మంత్లో కిందికి ఉందా, ఫిఫ్త్ మంత్లో కిందికి ఉందా, సెవెంత్ మంత్లో కిందికి ఉందా అలా తెలుసుకోవాలన్నమాట. దాన్ని బట్టి మనం ఏంటంటే మెడిసిన్స్ని బట్టి కూడా ప్లెజెంటా అనేది కొంచెం సైడ్కి జరగనీకి డాక్టర్స్ అనేవి వాటికి హెల్ప్ చేస్తారు. అంటే ఏ విధంగా అంటే ఒకవేళ మనకి థర్డ్ మంత్లో ఒకవేళ ప్లెజెంటా ప్రీవియా కిందికి ఉందనుకోండి, మనకి సిక్స్త్ మంత్ సెవెంత్ మంత్ వరకు ఏంటంటే baby మూమెంట్స్ జరుగుతుంటే ప్లెజెంటా అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అదే ఒకవేళ మనకి ఫిఫ్త్ మంత్ సెవెంత్ మంత్లో ఉందనుకోండి, అప్పుడు baby మూమెంట్స్ అనేవి ఆల్రెడీ స్టార్ట్ అయిపోతాయి. అది జరిగే సిచ్యువేషన్ లేదు, మొత్తం సర్విక్స్ కింద అటాచ్ అయిపోయింది అని అనుకున్న అని అనుకోండి, అలాంటి టైంలో వచ్చేసి మీకు జరగనికి ఛాన్స్ ఉండదన్నమాట. అలాంటి వాళ్ళకి ఏమని చెప్తారంటే డాక్టర్స్ రెస్ట్ మీద ఉండమని చెప్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి టేక్ ఏ రెస్ట్ అని చెప్తాను, అంటే ఎక్కువ బెడ్ రెస్ట్ మీద ఉండమని చెప్తారు. నెక్స్ట్ హస్బెండ్ అండ్ వైఫ్ అంటే హస్బెండ్ అండ్ వైఫ్ దూరంగా ఉండాలి, ఎందుకంటే ఇలా ఏమంటారు కలిసి ఉండడం వల్ల బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని చెప్పేసి వాళ్ళని కూడా దూరంగా ఉండమని చెప్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి జర్నీ అండి. మీరైతే మ్యాండేటరీగా జర్నీ అయితే చేయకూడదు, ఎందుకంటే దాని ద్వారా ఏంటంటే దూరంగా ట్రావెల్ చేయడం, ఎక్కువసేపు కూర్చోవడం వల్ల అనేది బ్లీడింగ్ అనేది జరిగే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అండ్ నెక్స్ట్ స్టెప్స్ ఎక్కడం, దిగడం, వంగడం లాంటివి ఇలాంటి వర్క్స్ ఏం చేయొద్దని చెప్తారు ప్లెజెంటా ప్రీవియా ఉన్న వాళ్ళకి. ఒకవేళ మనకి నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ ఉందని ఎలా తెలుస్తుందంటే, ప్లెజెంటా అనేది మనకి నైన్త్ మంత్ వరకు అంటే ఒకవేళ సెవెంత్ మంత్ ఎయిత్ మంత్ వరకు మనం మెడిసిన్ యూజ్ చేసి ఇంజెక్షన్ తీసుకోవడం వల్ల ప్లెజెంటా కొంచెం సైడ్కి జరిగేసి baby అనేది హెడ్ అనేది కిందికి డ్రాప్ అయ్యి మీకు వచ్చేసి బ్లడ్ లెవెల్స్ ఇట్లా ఆల్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయనుకోండి, అప్పుడు మీకు ఏంటంటే డాక్టర్ నార్మల్గా సజెస్ట్ చేస్తారు. బట్ ఏంటంటే ఇది హండ్రెడ్ మెంబర్స్లో మనకి నైంటీ మెంబర్స్ వరకు అందరికి సీ సెక్షన్ అవుతుందండి. ప్లెజెంటా ప్రీవియా ఉన్న వాళ్ళకి ఎవరికో ఒక ఒక ఒక్కరికో ఇద్దరికో ఒక టెన్ మెంబర్స్కో అలా రేర్గా అంటే రేర్ సిచ్యువేషన్లో మనం నార్మల్ డెలివరీ అవ్వడం జరుగుతుంది ప్లెజెంటా ప్రీవియా ఉన్న వాళ్ళకి. అందుకే ప్లెజెంటా ప్రీవియా ఉన్న వాళ్ళకి కూడా ఏం చేస్తారంటే నైన్త్ మంత్ పడగానే విత్ ఇన్ అంటే అట్లా ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అవ్వగానే ఏంటంటే పెయిన్స్ రాకముందుకే డెలివరీ డెలివరీ అయ్యడానికి ఛాన్స్ చూస్తారు. అంటే ఏంటంటే పెయిన్స్ వచ్చే వరకు వెయిట్ చేస్తారు అనుకోండి, ఒకవేళ పెయిన్స్ ద్వారా ముందు మాయ బయటికి వచ్చిందనుకోండి baby కి అనేది బ్లీడింగ్ ఎక్కువ అవ్వడం జరుగుతుంది, తల్లి ప్రా తల్లి ప్రాణాలకు ప్రమాదం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే సీ సెక్షన్కే ప్రొసీడ్ అవుతారన్నమాట.
ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎప్పుడు కానీ baby బయటికి వచ్చాక ప్లజెంటా బయటికి వచ్చింది అనుకోండి, మనకి ఏంటంటే బ్లీడింగ్ అనేది ఎక్కువ కాకుండా ఉంటుంది. అదే ఫస్ట్ ఒకవేళ మనకి మాయ అనేది బయటికి వచ్చింది అనుకోండి, మనకి బ్లీడింగ్ అనేది ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ కొందరికి ఏంటంటే బ్లడ్ అనేది టెన్ నైన్ అలా ఉంటుంది, అలాంటి వాళ్ళకైతే అస్సలు నార్మల్ డెలివరీ అనేది చేయరండి. అంటే సీ సెక్షన్ చేసే టైంలో చాలా ప్రికాషన్స్, బీపీ అన్నీ చూసుకుంటూ సీ సెక్షన్ అనేది చేస్తారు. అందుకనేసి ప్లజెంటా ప్రీవియా ఉన్న వాళ్ళు ఏంటంటే ఫస్ట్ మీరు ప్లజెంటా ప్రీవియా ఉందని తెలిసాక ప్లజెంటా ప్రీవియా ఉందని తెలుసాక మీరు ఏం చేయాలంటే ఫస్ట్ టేక్ ఏ రెస్ట్లో ఉండండి. డాక్టర్ చెప్పిన ప్రాపర్ మెడిసిన్స్ యూస్ చేస్తూ ఉండండి. మీరు నార్మల్ అవ్వాలి, నార్మల్ అవ్వాలి, నా baby సైడ్కి మూవ్ జరుగుతుంది అని ఒక మంచి థాట్తో ఉన్నారనుకోండి, మీకు పాజిటివ్ వైబ్గా టోటల్గా సేఫ్గా జరుగుతుంది. ఒకవేళ లేదు హై టెన్షన్లో ఉన్నారనుకోండి, దాని ద్వారా ఏమవుతుంది, సీ సెక్షన్ జరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. మనకి ఏంటంటే డాక్టర్ అయిన సేఫ్టీ పొజిషన్ని బట్టి మీకు ఒకవేళ చెప్పలేము, చాలామందికి అయితే సీ సెక్షన్ జరుగుతుందండి ప్లజెంటా ప్రీవియా ఉన్న వాళ్ళకి. ఇదైతే మ్యాండేటరీ అని ఏం చెప్పలేము. బట్ మీ ప్లజెంటా పొజిషన్ మీకు నైన్త్ మంత్ వరకు అలాగే ఉంది, ప్లజెంటా పొజిషన్ అనేది జరగట్లేదు, ఇలానే ఉందని చెప్పారనుకోండి, మీకు నార్మల్ డైరెక్ట్ చెప్పేస్తారు డాక్టర్, నైన్త్ మంత్ పడగానే మీకు ఈ టైంలో డెలివరీ చేసేస్తాను, మీకు ప్లజెంటా అనేది కిందికి ఉంది, మీకు ఫ్యూచర్లో ఏమంటారు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ ఉండదని చెప్పేస్తారు. Thank you అండి. Thank you for the watching my video. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.